A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, అలాగే మన పోలీస్ బోర్డు సభ్యులు యనమల రామకృష్ణ గారికి, డిఎం గారికి, అలాగే మన మండల మాజీ అధ్యక్షులు గాడి రాజబాబు గారికి, అలాగే ఇప్పుడు ప్రజెంట్ అధ్యక్షులు సూరిబాబు గారికి, అలాగే మన లావ దేవస్థానం చైర్మన్ మన భాస్కర్ గారికి, అలాగే మన మార్కెట్ యార్డ్ చైర్మన్ రమేష్ గారికి, అలాగే మన తోటి టీడీపీ కార్యకర్తలకు, అభిమానులకు, కోఆపరేటివ్ సొసైటీ నాగేశ్వరరావు గారికి అందరికీ కూడా నా యొక్క డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఈరోజు రాష్ట్రంలోని స్వతంత్రం అంటే ఏదో అన్నట్టు ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు చేసి చేపడుతున్నారు. ఈ సూపర్ సిక్స్ పథకాలు మనకి ఇచ్చిన హామీల్లో ఈ సంవత్సరం రెండు నెలల్లో ఇచ్చిన హామీలు అన్నీ కూడా నెరవేరుస్తున్నారు. ఇప్పటికే ఐదు నెరవేర్చారు. ఆరేది కూడా ఈ నెల రెండు నెలల్లో కూడా నెరవేర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదే కాకుండా ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు రెండు, అలాగే తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ, ఫ్రీ బ్రష్ ఈవేళ మూడు గంటలకు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అన్నీ కూడా సంక్షేమ పద సంక్షేమంలో కూడా ఏది కూడా వెనకడుగు వేయకుండా ఇటు సంక్షేమం ఇటు అభివృద్ధి అన్నీ కూడా రే అన్నీ కూడా అభివృద్ధిలో కూడా ఏ ఒక్కటి కూడా తక్కువ చేయకుండా అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తూ, అలాగే మన మేనిఫెస్టోలోనే కూడా ఈవేళ సీఎం రిలీజ్ ఫండ్ నుంచి కూడా అనేకమైన మన డిఎం గారు బోల్డ్ డబ్బు తెచ్చి ఈ పాటికి దగ్గర దగ్గర ఓ పది కోట్ల దాకా మన నియోజకవర్గానికి ఖర్చు పెట్టడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ప్రజలు గమనించి ఇంకా మంచి మంచి ఇలాంటి అభివృద్ధి చేయమని చంద్రబాబు నాయుడు గారికి తోడు చేదోడు వాదోడుగా ఉంటూ ఉండాలని మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.